మీనరాశి వారికి July 25, 2025 అదృష్టం తలుపు తట్టే రోజు ఇది. మీరు ఆశించిన విషయం ఒక్కసారిగా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు నచ్చిన మార్గం ఆమోదించబడే రోజు. ఉద్యోగాలలో ఉన్నవారికి మంచి ప్రమోషన్, మీ హార్డ్ వర్క్కు గుర్తింపు, మెచ్చుకలు వస్తాయి. కొత్తగా బాధ్యతలు కూడా రావచ్చు, స్వీకరించండి. వ్యాపారవేత్తలకు నూతన ఒప్పందాలు చేతిలో పడతాయి. పాత కంప్లైంట్స్ తిరిగి వస్తారు. డబ్బుతో సంబంధించిన కొన్ని సమస్యలు సడన్గా క్లోజ్ అవుతాయి. ఆరోగ్యపరంగా శరీరం చురుకుగా ఉంటుంది. అయితే నీరు తక్కువగా తీసుకుంటే జీర్ణ సంబంధిత ఇబ్బందులు రావచ్చు. తగిన జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. ప్రేమలో కొత్త ప్రారంభాలు లేదా హృదయానికి హత్తుకునే పరిణామం సంభవిస్తుంది. ఓ చిన్న భయాన్ని అధిగమిస్తే మిగిలింది మీ దారి సాఫీగా ఉంటుంది. ఈ రోజు మీకు శుభ సమయం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. Lucky colour violet, lucky number 2. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.